వాగ్దానములు నెరవేరనందున, బైబిల్లో చెప్పబడిన వాగ్దానాలు నెరవేరనందున కొంతమందికి ప్రశ్నలు పుడతాయి, సందేహాలు వస్తాయి. అవి ఎలా ఉంటాయంటే, ఏదో ఇక ప్రార్థన కూడా అదొక రకంగా ఉంటుంది, దేవుణ్ణి ఆరాధించడం సేవించడం కూడా అదొక టైపులో ఉంటుంది. పూర్తి మనసుతో, పూర్తి ఆసక్తితో, నిండు హృదయంతో చేయలేరు. ఎందుకంటే చూడటానికి లేఖనాల్లో విస్తారమైన వాగ్దానాలు ఉన్నాయి, కానీ అవి నెరవేర్చే విషయంలో దేవుడు ఎందుకో అశ్రద్ధగా ఉన్నాడు అని ఏదో వచ్చి కూర్చుంటారు, మాటలు వింటారు, ప్రార్థన చేద్దామంటే చేస్తారు. ఆ చేసేటప్పుడు కూడా ప్రభా సాయం చేయను ఆయన, అడిగడిగి సీదర పుట్టింది, ఇసుగు పుట్టింది ప్రభా, నీ దయన ఆయన చేస్తే చేయలేకపోతే లేదు, ఎంతకాలం అడిగింది ఆయన, సంవత్సరాల నుంచి అడిగి అడిగి సత్తనం అయ్యాడు, ఏంది ప్రభువా అంటే ఎట్ట డైరెక్ట్గా అనర్లే, కానీ ఫీలింగ్ లోపల అట్టుంటుంది అనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతమంది ఒప్పుకుంటారు? అబద్ధాలు ఆడుకుంటే చెప్పండి, ఎంతమంది ఒప్పుకుంటారు? ఎప్పుడు ప్రభు నా పరిస్థితి మారేది, ఎప్పుడు ప్రభు నాకు ఉద్యోగం వచ్చేది, ఎప్పుడు ప్రభు నాకు పిల్లలు పుట్టేది, ఎప్పుడు ప్రభు నాకు రోగం తగ్గేది, ఎప్పుడు ప్రభు మా దరిద్రుడు మారేది, మా దరిద్రుడు ఎప్పుడు ప్రభు నా పిల్లలు ఒక దారి అయ్యేది, అసలు ఏంది ప్రభు ముప్పై ఏళ్ళు వస్తుంటే ఎప్పుడు ప్రభు నాకు పెళ్ళి అయ్యేది, ముసల్దాన్ని అయినాక చేస్తావా నాకు పెళ్ళి, ముసలోడైనాక చేస్తావా ప్రభు నాకు పెళ్ళి, నలభై ఏళ్ళు వస్తున్నాయి ప్రభా, ఏ ఎప్పుడు ప్రభు నా పెళ్ళి. చర్చికి వచ్చి కూర్చుంటే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడని దైవజనుడు చెబితే చేస్తానే ఉన్నాడు, నలభై ఏళ్ళు వచ్చినాయాడ అనే ఫీలింగ్ వచ్చిందా రాదా? షో చేయకుండా నిజం చెప్పండి. డైరెక్ట్గా అనకపోయినా లోపల ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. అయితే ఈ రాత్రి వాగ్దానాలు నెరవేరకపోవడానికి కొన్ని కారణాలని దేవుడు మాట్లాడుతున్నాడు తన గ్రంథంలో నుంచి. నేను ఇచ్చిన మాట తప్పేవాణ్ణి కాదు, నేను ఇచ్చిన మాట తప్పేవాణ్ణి కాదు. నేను మాట అన్నానంటే తప్పకుండా నెరవేరుస్తా, దానికి తిరుగులేదు. తిరుగులేదు. కొన్నిసార్లు దేవుడి వాగ్దానం ఒక రకంగా ఉంటుంది, పరిస్థితులు ఇంకో రకంగా ఉంటాయి. దేవుడి వాగ్దానం ఏమో ఒకటి ఇచ్చి ఉంటాడు, పరిస్థితి ఏమో ఇంకో రకంగా ఉంటుంది. నేను నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను, వారిని అభివృద్ధి పరుస్తాను, వారు నన్ను సేవించినట్లు నేను వారిని నా సేవకు వాడుకుంటాను అంటాడు. వాళ్ళ బతుకులు చూస్తేనేమో సేదరగా ఉంటాయి. ఏమయ్యా వాడి కోసం ప్రార్థించినప్పుడు ఏం మాట్లాడావు నువ్వు? ఇట్ట మాట్లాడావు, మరి ఆడెందుకు ప్రభువా నెంబర్ వన్ దుష్మన్ గాళ్ళ తయారయ్యాడు? దుష్మన్ అంటే శత్రువు. వాడు ఎందుకట్ట తయారయ్యాడు అని కొంతమందికి డౌటు. నువ్వు ఏం వాగ్దానం ఇచ్చావు, అసలు ఏం జరుగుతుంది అని.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మాట ఇచ్చినోడు మాత్రం దేవుడు అన్న సంగతి మర్చిపోకూడదు మనం. ఫర్ ఎగ్జాంపుల్, మనం బోల్డెన్ సార్లు విన్న బైబిల్లో యోసేపు లైఫ్. యోసేపుకి చిన్న ప్రాయంలో ఉన్నప్పుడే దేవుడు దర్శనాలు ఇచ్చాడు, కలలు ఇచ్చాడు. కలలను కొంతమంది కల కంటారు, తెల్లారేటప్పుడు మర్చిపోతారు. తల గీరుకుంటా రాత్రి ఏందో భలే కల వచ్చిందమ్మాయి, మర్చిపోయా. యోసేపు అట్లాంటోడు కాదు. దేవుడిచ్చిన కళని గుర్తుపట్టి దాని భావాన్ని కూడా గ్రహించగల శక్తి కలిగినటువంటి వ్యక్తి యోసేపు. చిరుప్రాయంలోనే, చిన్న వయసులోనే. సహజంగా యోసేపుని వాళ్ళ అన్నలు చేదరించుకుంటారు. దానికి రెండు కారణాలు. వాళ్ళు చిన్నప్పటి నుంచి యోసేపుని చేదరించుకుంటారు. యోసేపుని గౌరవించేది, ప్రేమించేది వాళ్ళ నాన్న యాకోబు. మిగిలిన వాళ్ళందరికీ పడదు, పది మంది అన్నలకు పడదు యోసేపు అంటే. చిన్నోడు తమ్ముడు బెన్యామీన్ ఉన్నాడు, ఇక తమ్ముడు ఏం చెప్పలేడు అనుకో, చిన్నోడు కాబట్టి. పది మంది పెద్దవాళ్ళకి మాత్రం యోసేపు అంటే నచ్చదు, రెండు కారణాలను బట్టి. మొదటి కారణం ఏంటంటే వాళ్ళ నాన్న యాకోబు ఈ పది మంది కంటే యోసేపుని ఎక్కువ ప్రేమిస్తాడు. వాళ్ళెవ్వరికీ కుట్టించని అద్దాల అంగిని ఈయన గుట్టించాడు. వాళ్ళకి ఇవ్వని దాన్ని యోసేపుకి ఇచ్చినందుకు ఎవరికైనా కుళ్ళు ఉంటుందిగా, వ్యసనం. ఆ వ్యసనాన్ని బట్టి ఆ ముసలోడు ఈయన్ని తెగ ప్రేమిస్తాడు. ఈడంటే పేణం, మరి మనం పుట్టలేదు ఆయనకి, మనం ఆయన సంతానం కాదా, ఏందో ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అని తండ్రి తమ్ముణ్ణి ప్రేమిస్తున్నందుకు వ్యసనంతో ద్వేషం పెంచుకున్నారు. రెండోది, వీళ్ళు చేసే లేకి చేష్టాలన్నీ తండ్రికి చెబుతాడు. పెద్దన్న అట్లా చేశాడు, చిన్నన్న ఎట్లా చేశాడు, మూడోవాడు ఎట్లా చేశాడు, నాలుగోవాడు ఎట్లా చేశాడు, వాళ్ళు పొలంలో ఏం చేసినా కేసులన్నీ రాసుకొని తీసుకొచ్చి ఇక్కడ తండ్రికి చెప్తా ఉంటాడు. ఈ కారణాన్ని బట్టి చిన్నప్పటి నుంచి కూడా యోసేపు అంటే అన్నలకి నచ్చదు, ఒక రకమైన ఏవగింపు. అందుకే అతన్ని ద్వేషిస్తా, తిరస్కరిస్తా, తృణీకరిస్తా ఉండేవాడు. నాకు తెలిసి యోసేపుకు బహుశా దిగులు వచ్చి ఉండాలి. యాకోబు దేవుని భక్తుడు గనక, తన తండ్రితో ఎక్కువ సహవాసంలో ఉంటాడు గనక యోసేపు తను కూడా దేవుణ్ణి అడిగి ఉండాలి, ప్రశ్నించి ఉండాలి. దేవా, ఎందుకయ్యా మా అన్నోళ్ళకి నేనంటే అంత ద్వేషం? ఎందుకయ్యా నన్ను పురుగును చూసినట్టు చూస్తారు, శత్రువును చూసినట్టు చూస్తారు, ఎందుకయ్యా నన్ను అంత అసహించుకుంటారు అని బహుశా తను మదనపడి ఉండొచ్చు, తన పడకలో తను ఆలోచించి ఉండొచ్చు. అలాంటి సన్నివేశంలో దేవుడు యోసేపుకి ఒక కల చూపించాడు. చూపించిన కల రెండుసార్లు రెట్టించాడు. అందులో ఏముందో తెలుసా? కలలో పదకొండు పనలు సాష్టాంగ పడున్నాయి, వాటి మధ్యలో ఒక చిన్న పన నిలిచి ఉంది.
తెల్లారి ఆ కల వచ్చిన తర్వాత కూర్చొని ఆలోచించుకున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు యోసేపుతో, అన్నలు నన్ను అసహించుకుంటున్నారు, అన్నలు నన్ను ద్వేషిస్తున్నారు, అన్నలు నన్ను తిరస్కరిస్తున్నారని ఫీల్ అవుతున్నావు కదా, నీ అన్నలు నీ ముందు సాగిల పడేటట్టు నేను చేస్తాను. ఇది ప్రామిస్, ఇది వాగ్దానం, ఇది దర్శనం, ఇది కల. ఓకే ఓకే దాన్నే నిరూపిస్తూ రెండోసారి కూడా ఇచ్చాడు. ఒకే కల రెండు సార్లు మనకు దేవుడు చూపించాడంటే దాని గురించి కొంచెం ఆలోచన చేయాలి, ప్రార్థన చేయాలి. దేవుడు చూపించే కలలు ఉంటాయి, దయ్యం చూపించే కలలు ఉంటాయి, మన మనోప్రపంచంలోంచి పుట్టే కలలు కూడా ఉంటాయి. అదొక సబ్జెక్టు కలలది. కానీ దేవుడు చూపించేటువంటి కల రెండుసార్లు రెట్టించబడింది అంటే తప్పకుండా దానికోసం ప్రార్థన చేయమని దేవుడు సంకేతాలు ఇస్తున్నట్టు. మీరు గమనించండి, యోసేపు కల టూ టైమ్స్ వచ్చింది. నిర్ధారణ చేసుకున్నాడు. చేసుకొని వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అన్నల దగ్గరికి, అన్నయ్య ఈ కల వచ్చిందిరా అన్నయ్య అన్న. అరే వీడి కల వచ్చిందంటే రండి రా, వీడికి అదే పని రండి. అందరు రౌండ్ వేశారు. మరే మనం పనులు కడతాం కదా పొలంలో పనులు, ఆ పనులు పదకొండు కనపడుతుంది అన్న చుట్టూ రౌండ్గా. వాటి మధ్యలో ఒక చిన్న పన కనపడుతుంది అన్న. ఆ చిన్న పనేమో నిలబడి ఉంది, చుట్టూ ఉన్న పదకొండు పనులేమో ఈ చిన్న పనికి సాష్టాంగ పడుతున్నాయి అన్నాడు. వాళ్ళకి సగం అర్థమైపోయింది. కల చెప్పే అర్థం కూడా చెప్పురా అన్నాడు. అర్థమేముందన్నా, నిలబడ్డ చిన్న పన నేను, ఆ సాష్టాంగ పన పనులన్నీ మీరన్నా అన్నాడు. ఎరా పెద్ద చిన్న గౌరవం కూడా లేదా? పెద్ద చిన్న గౌరవం కూడా లేదా అంటే ఏందిరా నీ ఉద్దేశం? అంటే నీ కలలు ఏంటి? మేము నీ కాలు మొక్కాలనే? కలలు కనవాకురు అంటాం కదా మనం. కొంతమందికి వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఇలా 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 చేయాలి, ఇలా ఇలా జరిగిద్దంటే హలో కలలు కనవాకు పళ్ళు రాలుతాయి అంటాం కదా మనం సహజంగా వాడుక. అట్లాగా డోసు ఇచ్చారు, కలలు కనటం మానేరా, అవి కళ్ళలు రాయి జరగవు అన్నా. నా ఊహా ప్రపంచంలోంచి వచ్చిందైతే జరగదన్నా, కానీ పక్కాగా నాకు దాన్ని చూపించింది దేవుడు, నాకు దాన్ని ఇచ్చింది దేవుడు. ఒకసారి కాదను, రెండు సార్లు రెట్టించాడు. వాళ్ళ మనసులో పడింది అది, వాళ్ళ మనసులో పడింది. వాళ్ళు దూరానికి అడవికి పోయి గొర్రెలు మేపటానికి పోతే వాళ్ళ నాన్న యోసేపుని పంపించాడు. అన్నల్ని పలకరించిరాయా, ఇలా ఎట్లున్నారో చూసిరా, ఈ ఆహార పదార్థాలు ఇచ్చిరా అని పంపిస్తే పోతే అల్లంత దూరంలో తమ్ముడు వస్తుంటే ఆ తమ్ముడిని చూసి వాళ్ళు ఏమని మాట్లాడుకున్నారో తెలుసా? ఇదిగో ఈ కలలు గనువాడు వచ్చుచున్నాడు, వాణ్ణి నీళ్లు లేని గోతిలో చంపి పడేద్దాం, వాని కలలేమవుతాయో చూద్దామన్నారు.
వాడిని నీళ్లు లేని గోతిలో చంపి పడేద్దాం, వాని కలలేమవుతాయో చూద్దాం.
ఆ మాట రాయబడి ఉంది, వాని కలలేమగునో చూద్దాము అనే మాట రాస్తుంది.
మాట.
అంటే వాళ్ళ మనసుల్లో యోసేపు చెప్పిన కల ఉంది. వాడికి మనం సాష్టాంగ పడతామంట, పగటి కలలు కంటున్నాడు పనికి మల్లుడు. ఆడిని చంపి పడేశామంటే ఆడి కలలు ఏమవుతాయో, అవి ఎట్లా నెరవేరుతాయో చూద్దాం. అదిగో వస్తున్నాడు, ఆ కలలుగానేవాడు వస్తున్నాడు. అతను టైట్లే ఇచ్చారు, యోసేపు కాదు, కలలుగానేవాడు. ఈరోజు నువ్వు కూడా కొన్ని దర్శనాలను చూస్తున్నప్పుడు, కొన్ని విషయాలు దేవుడు నీకు చూపించి కొన్ని సంగతులు నీతో మాట్లాడుతున్నప్పుడు నిన్ను గురించి కూడా కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతుండొచ్చు, హేళనగా మాట్లాడుతుండొచ్చు. కానీ అవి దేవుడు చూపించేవైతే తప్పకుండా దేవుడు తన మాట చొప్పున నెరవేరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, చింతపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒత్తిడి కావాల్సిన అవసరం లేదు. కానీ పరిస్థితి చూడండి మీరు, యోసేపుకు వచ్చిన కల వేరు, యోసేపుకు జరుగుతున్న పరిస్థితులు వేరు. అన్నలు సాష్టాంగ పడతారన్నది దర్శనం, కానీ అన్నలు పట్టుకొని తంతన్నారు. అంతేకాదు అతని ప్రాణం తీయటానికి ప్రయత్నించారు, అతని చావు గోతులోకి నెట్టేశారు, మళ్ళా బయటికి తీసి అమ్మేశారు. ఇప్పుడు చూడండి, స్వప్నంలో వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానం ఏమైంది? ఇచ్చిన వాగ్దానం ఒకటైతే జరుగుతున్న పరిస్థితులు ఇంకొకటి. ఇచ్చిన వాగ్దానం ఒకటైతే జరుగుతున్న పరిస్థితులు ఇంకొకటి. ఇలా జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి ఆశ్చర్యం కలిగింది. దేవా, నాకు ప్రామిస్ చేసింది ఏంటి, నువ్వు నాకు వాగ్దానం చేసింది ఏంటి, నాకు మాట ఇచ్చింది ఏంటి, జరుగుతుంది ఏంటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మౌనం, దేవుడు మౌనం. ఎందుకని వాగ్దానాలు నెరవేరలేదు? కొన్నిసార్లు ఎందుకు వాగ్దానాలు రివర్స్ అయిపోయి వాగ్దానాలకు భిన్నమైన పరిస్థితులు మనల్ని చుట్టుముడతాయి? ఇది మనం తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్. ఈ రాత్రి టూకీగా నాలుగు సంగతులు తెలుసుకొని మనం ముగించుకుందాం. సంతోషంగా స్తోత్రం చెప్పుకోండి ప్రభుకి. ఏందండి ముగించుకుందాం అనేసరికి లేలే సరే ముగించాలే చెప్పండి, స్తోత్రం గట్టిగా చెప్పండి, రెండు చేతులు ఎత్తి చెప్పండి. రైట్.